అందరికీ నమస్కారం. ముందుగా గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు నా రూమ్ నుంచి వెళ్ళి ఫిఫ్త్ గిరి ప్రదక్షిణ చేయడానికి స్టార్ట్ అవుతున్నాను. టైం వచ్చేసి టూ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో రమణ ఆశ్రమం ఓపెనింగ్ టైమ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచి వెళ్ళి టెన్ వరకు, టెన్ టెన్ థర్టీ వరకు. మళ్ళీ దాని తర్వాత టూ మధ్యాహ్నం టూ నుంచి వెళ్ళి ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అంట. సో కాసేపు రమణాశ్రమంలో కూర్చోవాలనుకుంటున్నాను. సో లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తాను అనమాట రోడ్ దగ్గర. సో ప్రస్తుతం చెప్పా కదా టైం టూ ఫిఫ్టీన్ అలా అవుతుందని. ఎండ మాత్రం చాలా గట్టిగా కొడుతుంది. ఈ టైంలో నడుచుకుంటూ పోతే మాత్రం చాలా కష్టం గిరి ప్రదక్షిణ చేయడం. సో మార్నింగ్ నుంచి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు అనమాట, లంచ్ ఏం చేయలేదు. రూమ్లో ఒక డ్రై ఫ్రూట్స్ది బిస్కెట్ ఉంటే ఒకటి తీసుకున్నా. ప్రస్తుతానికైతే ఆకలి అయితే ఏం లేదు ఇక్కడ. మరి రమణాశ్రమం వెళ్ళిన తర్వాత చూడాలి. ఓకే, లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను ప్రస్తుతం. నమః శివాయ. సో అన్న అయితే నాకు లిఫ్ట్ ఇచ్చారు. అన్న పేరు వచ్చేసి అదే వరకనంట. అన్న రమణాశ్రమం సాయి దాకా నాకు లిఫ్ట్ ఇస్తున్నాడు. టైం వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ అవుతుంది. అన్న రమణాశ్రమం దగ్గర డ్రాప్ చేశారు. ఇక్కడ కాసేపు మెడిటేషన్ చేద్దాం అనుకున్నా. నాకు అసలు మెడిటేషన్ అంతా ఇంత ఐడియా లేదు. జస్ట్ ప్రశాంతంగా కూర్చుందాం అనుకుంటున్నా. అది టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీ అవుతుంది. సో ఈరోజు గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓం నమః శివాయ.
నమ శివాయ.
ఫైనల్గా రూమ్కి వచ్చేసరికి టెన్ థర్టీ ఫైవ్ అయింది. ఈరోజు ఎండ వర్షం స్టార్టింగ్లో అసలు నడవడానికి ఇబ్బంది అయింది అనమాట చాలా. స్టార్టింగ్ నేను రమణాశ్రమం నుంచి స్టార్ట్ చేశాను కదా త్రీ ఫిఫ్టీ ఆ టైంలో ఫుల్ ఎండ కొడుతుంది, కాళ్ళు మండిపోయినాయి. దాని తర్వాత ఎలాగో అలాగో నీడని చూసుకుంటూ అట్లా ఇబ్బంది పడుకుంటూ ఒక one and half one and half kilometer two kilometer వెళ్ళిన తర్వాత కొంచెం చెట్లు ఉంటాయి అనమాట, అక్కడ బాగానే ఉండే. కాకపోతే ఎందుకో లాస్ట్ ఫోర్ డేస్కి ఈ రోజుకైతే కొంచెం డిఫరెన్స్ ఉంది. అంత ఫాస్ట్గా కానీ అంత గట్టిగా నడవలేకపోయినా కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. సో మళ్ళీ కుబేరలింగం దాటిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అది చాలా విషయాలు ఉన్నాయి, రేపు చెప్తాను. చాలా అలసిపోయాను, ఇంకా తినలేదు అసలు ఈరోజు ఏం తినలేదు. కొన్ని బిస్కెట్స్ తెచ్చుకున్నా రమణాశ్రమం కదా షాప్ ఉంటే. సో అదనమాట.
కొన్ని బిస్కెట్స్, జాంగ్రీ స్వీట్ అట్లా తెచ్చుకున్నా. అయినా కానీ అసలు ఇంకా ఆకలి అవుతలే, ఎందుకేమో తెలియదు. సో ఈరోజు చెప్పడానికి ఏముందంటే త్రీ ఫిఫ్టీకి అలా స్టార్ట్ చేశారు కదా రమణాశ్రమంలో, ఎండ కొట్టింది. దాని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నేను ఈరోజు రెండు మూడు కొత్త ప్లేసెస్ చూసాను అనమాట. దాంట్లో ఒకటేమో మాణిక్యవాసకర్ గారి ప్లేస్ అనమాట. ఇంకొకటి రమణ మహర్షి గారి రమణాస్ బ్రిడ్జ్ అని ఒక ప్లేస్ ఉంటుంది. ఎప్పుడంటే రమణ మహర్షి గారు ఎప్పుడు గిరి ప్రదక్షిణ చేసినా ఒక ప్లేస్లో కూర్చొని కొండను అలా చూస్తూ ఉండేవారంట. ఆ ప్లేస్ని ప్రస్తుతానికి రమణాస్ బ్రిడ్జ్ అని పిలుస్తారు. అక్కడ నుంచి కొండ చాలా మంచిగా ఒక కైలాస పర్వతం లాగా కనిపిస్తుంది అనమాట. మాణిక్యవాసకర్ అంటే సిక్స్టీ త్రీ మంది నాయన్మార్స్ ఉంటారు కదా, దాంట్లో ఒకరు అనమాట. మాణిక్యవాసకర్ గారు తిరువన్నమల వచ్చినప్పుడు ఒక రెండు పథకాలను ఇక్కడ వాడారనమాట. పథకాలంటే దేవుణ్ణి పొగుడుతూ ప్రే చేయడం అనమాట. ఆ పథకాల పేర్లు ఏంటంటే తిరువెంబావై అండ్ తిరువెమ్మావై. సో ఆ రెండు పథకాలు అదే ప్లేస్లో కూర్చొని పాడారంట. అందుకే అక్కడ ఒక మాణిక్యవాసకర్ టెంపుల్ అని కట్టించారు. సో యాజ్ యూజువల్ మళ్ళీ కుబేరలింగం దగ్గర ఆగాను. ఫస్ట్ టైం యమ యమలింగం దగ్గర కూడా ఆగాను కాసేపు. ఈరోజు అయితే చాలా స్లోగా నడిచాను, కాళ్ళు చాలా నొప్పులు వచ్చినాయి. మేబీ ఆ ఎండకి వాక్ చేసినందుకు తెలీదు. ఆకలితో అయితే కాదు, ఆకలి ఏమి అనిపించలేదు, నీరసం కూడా ఏమి అనిపించలేదు, కాళ్ళు ఒకటి కొంచెం నొప్పి అనిపించింది. సో కుబేరలింగం దాటిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఆ last four kilometres five kilometres ఆ వర్షంలోనే కంప్లీట్గా గిరిప్రదక్షిణ చేస్తూ ఫినిష్ చేసాము అరుణాచలం I mean Ramanashram వచ్చే వరకు. సో ఆటోనే <clears throat> prefer చేశాను, ఇంకా లిఫ్ట్ అంత మంచిది కాదు కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతారు, ఇచ్చారు కూడా. ఇప్పుడు మొత్తం తడిసిపోయినాము. ఒక వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఓవరాల్గా మంచిగా అనిపించింది. చూద్దాం. ఆ లాస్ట్లో అయితే అసలు ఇబ్బంది అయ్యింది ఈరోజు, కానీ ఒక రకమైన ఇబ్బంది అయింది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఫీల్ అయింది. ఆ ఇబ్బంది ఏదో ఇబ్బందిలాగా అనిపిస్తలేదు. సో ఇబ్బంది ఆయనే ఇస్తాడు, సుఖము ఆయనే ఇస్తాడు, అన్న ఆయనే ఇస్తాడు అన్న ఫీలింగ్ వచ్చింది. ఆ ఇబ్బంది డిఫరెంట్గా అనిపించింది ఈరోజు. ఆ ఇబ్బంది అనేది <clears throat> explain చేయలేకపోతున్నా కానీ ఆ ఇబ్బందిలాగా ఫీల్ అవ్వలేదు ప్రస్తుతం అయితే. ఆ ఒక జర్నీ లాగానే అనిపించింది. సో అదనమాట ఈ వీడియోకి. నా ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, ధన్యవాదాలు.